ముఖ్యంగా హైదరాబాద్లో తొలి వినాయక విగ్రహం ఎక్కడ పెట్టారంటే మీరు చెప్పేది గోల్కొండ.
అవును.
ఎందుకు, ఎక్కడ, ఏంటి రీజన్స్, ఎవిడెన్స్లు ఏంటి?
అదే ఎవిడెన్స్ ఏంటంటే నేను చెప్పాను కదా, మొట్టమొదట సీవరేజ్ సిస్టమ్ కానీ, పైప్ సిస్టమ్ కానీ, వాటర్ సిస్టమ్ కానీ ఏదైతుందో అది ఫస్ట్ ఇప్పటికైనా కూడా మీకు కనపడుతుంటుంది. కింది నుంచి మీ దానిక వాటర్ పోయే సిస్టమ్ ఉంది.
ఓకే.
అది గొల్ల వాళ్ళ నుంచి వీళ్ళకు ట్రాన్స్ఫర్ అయ్యే టైంలో మీద టాప్లో ఒక అమ్మవారి విగ్రహం ఉంటుంది.
ఏం పేరు అమ్మవారి పేరు?
నాకు సరిగ్గా గుర్తులేదు కానీ అమ్మవారి విగ్రహం.
మామూలుగా గోల్కొండ అయితే జగదాంబ, మహంకాళి ఇద్దరు ఉంటారు. వాళ్ళకి సంబంధించిన పూజారులు వంశపారంపర్యంగా అక్కడ బోనాలు ఫస్ట్ కల్చర్ అక్కడే ఏర్పడింది అని అంటారు. ఇది ఒక లెక్క.
ఇది కాక ఇంకా బేసిక్ ఏంటంటే ఇండియాలో ఎక్కడైనా ఎక్కడ కట్ట కడితే అక్కడ మైసమ్మ, ఎల్లమ్మ, మల్లమ్మ గ్రామ దేవతలు ఉంటారు.
ఓకే
ఇప్పుడు మీరు చెప్పిన బోనాలు కానీ, మీరు చెప్పిన మహంకాలు కానీ, వీళ్ళందరూ గ్రామ దేవతలు. ఇది పురుష స్వామ్యం కాక మాతృస్వామ్యం ఉన్నట్టు.
ఓకే. ఇప్పుడు మన సబ్జెక్టు వినాయకుడు ఎక్కడ పుట్టింటాడు హైదరాబాద్లో తొలి విగ్రహం?
అదే ఇప్పుడు నేను చెప్పిన గోల్కొండ వాళ్ళు అటు నుంచి అటు ట్రాన్స్ఫర్ అయినప్పుడు, అంటే గొల్లల నుంచి నవాబులకు ట్రాన్స్ఫర్ అయినప్పుడు
ఎవరు? కొండ, ఆ కోట, ఆ కోట ట్రాన్స్ఫర్ అయ్యింది.
ఆ కోట ఇంకా అప్పటికి కట్టలేదు.
గొల్లకొండ కదా అది. అవును.
కొన్ని విపత్తులు జరిగినాయి. ఆ కొన్ని విపత్తులు జరిగినప్పుడే ఈ అమ్మవారిని అడబెట్టారు.
ఓకే.
మళ్ళీ ఎక్కడైనా కందకము అది అంటే కందకం ఒక చెరువు లాంటిదే కదా,
అవునవునవును, కందకాలు అవుతారు.
కట్ట లాంటిదే కదా.
అవును.
సో కందకం తవ్విండ్రంటే అక్కడ కంపల్సరీ ఒక గ్రామ దేవతను పెడతారు.
ఓకే.
సో ఆ సిల్సిలాల మళ్ళా మొట్టమొదట విగ్రహం కావద్దు కాబట్టి విఘ్నేశ్వరుని పెట్టిండ్రు.
అక్కడ.
కానీ ఇక్కడ అసలు పాయింట్ అందరు గ్రహించింది ఏంటంటే 1857లో మొట్టమొదట ప్రపంచ అది సిపాయి తిరుగుబాటు జరిగింది కదా.
అవును, మంగళ పాండే.
మంగళపాండే సిపాయి తిరుగుబాటు జరిగిన తర్వాత ఒక 5 ఏళ్లకు బ్రిటిష్ రాణి ఇక్కడికి వస్తుంది. వచ్చి మీ రిలీజియస్ వాటికి మేము దేనికి భంగం కలిగించము అని చెప్తుంది.
ఓకే.
ఎందుకు అంటే సిపాయి తిరుగుబాట్ల అన్ని రకాలు ఏవైనా అసలు ఏది ఏంటంటే సైనికులు వాడే తుపాకీ తూటాల్లో
అవును.
పంది మాంసం పెట్టిండ్రని ముస్లిమ్స్ ఆపోజిట్ అయ్యారు, గోవుకు కొవ్వు పెట్టిండ్రని మనోళ్ళు ఆపోజిట్ అయ్యారు.
అవునవును.
సో ఆ కల్చరల్ ఇప్పుడు కదా ఎంత కల్చరల్ బేసిక్ మీద జనాలను హింసిస్తున్నారో అక్కడ జనాలను రెచ్చగొట్టి యుద్ధం జరిగింది.
సో ఆమె వచ్చి ఏం చేసింది, రకరకాల ఇది ఒప్పందాల్లో మేజర్ ఒప్పందం ఏంటంటే రిలీజియస్ దానికి దేనికి అడ్డం రావాలి,
రావద్దు అని వాళ్ళకి జ్ఞానోదయం అయింది.
ఆహా, జ్ఞానోదయం కాదు, పాడు కాదు, కంటి తుడుపు చర్య.
అదేలే ఓవరాల్గా.
ఎందుకంటే దాని తర్వాత రాజా రామ్మోహన్ రాయ్ రాలేదా, దాని తర్వాత సత్యగిరి రాలేదా, దాని తర్వాత మన వాటిలో దేని వీరికి ఆదివారం సెలవు ఏ నుంచి వచ్చింది.
అవునవునవును.
అయితే దీనివల్ల జరిగింది ఏంటి, 1905లో బాలగంగాధర్ తిలక్ మొట్టమొదట ఈ బాంబేలో సముద్ర తీరం ఉన్నది కాబట్టి అక్కడ సాంచాలు అంటే ఈ పద్మశాలీలు చిన్న చిన్న వాటి నుంచి పెద్ద పెద్ద కపడా మిల్లు ఏదైతే జరుగుతుందో అలాంటి కనీసం 1.5 లక్షల మంది కార్మికులు ఉండేవాళ్ళు. ఇప్పటికీ తెలంగాణ వాళ్ళు వలస పోతారు. మా తాతగారు కూడా వెళ్ళారు అక్కడికి, అప్పటి ఫోటోలు కూడా ఉన్నాయి.
ఓకే ఓకే. ఓకే.
సో ఈ 1.5 లక్షల మందిని ఒకే రోజు ముందుకు తెస్తే స్వాతంత్రం పేరిట, స్వాతంత్రం అని చెప్పకుండా ప్రొసెషన్ అన్నట్టు, అంటే వినాయకుడు అనేది ఒక జాతరలాగా జరుపుతారు అనేది చెప్పారు. అంతకుముందు ఎన్నడూ వినాయకుడు అనేది జాతర సంప్రదాయం లేదు. అయితే దానికి క్లారిటీ ఏంటంటే ఇప్పుడు మన ఊళ్ళల్లో కూడా ప్రతి సంవత్సరం పూడిక తీస్తారు. పూడిక తీసినప్పుడు అందులో మట్టి తీస్తే ఫ్రెష్ ఎయిర్ వస్తుంది. సో అందుకోసమే తర్వాత అయినా వినాయకుడి సంప్రదాయం ఎక్కడున్నది అంటే చెరువులు ఉన్న దగ్గరనే ఉన్నాయి తప్ప నదులు ఉన్న దగ్గరే వినాయకుడి సంప్రదాయం లేదు.
ఓకే.
సో మొట్టమొదట 1900 బాలగంగాధర్ తిలక్ ఈ పేరు మీద దాన్ని ముందుకు తీసుకెళ్ళాడు.
ఓకే.
సో తర్వాత ఇప్పుడు తెలంగాణ బతుకమ్మలో ఏదైతే ఇవన్నీ చేసి ఔషధాలు యూజ్ చేస్తారో, ఔషధ మొక్కలు కానీ అవి ఏవైతే యూజ్ చేస్తారో ఈ సీజన్లో వచ్చేటి ఈ సీజన్లో యూజ్ చేస్తారు, ఆ సీజన్లో వచ్చేటి ఆ సీజన్లో యూజ్ చేస్తారు. కానీ బేసిక్ రెండింటిది ఒకటి ఏంటంటే మన దగ్గర ఉన్న పూలు ఫలాలు ఇవన్నిటితోటి చెరువును స్వచ్ఛంగా ఉంచుకోవడం అనేది బేసిక్.
అవునండి.
ఇది కాకతీయులు కూడా ప్రాక్టీస్ చేశారు యాక్చువల్గా. బతుకమ్మ జనజీవనంలో ఎందుకు వచ్చిందంటే ముందు అది చేశారు. సో తర్వాత ఏమైంది, ఎప్పుడైతే బాలగంగాధర్ తిరిగినారో ఇక్కడ మళ్ళీ అదే అక్కడ సాంచాలలో పనిచేసిన ఈ 1.5 lakh పీపుల్లో కనీసం 60-65 వేల మంది తెలంగాణ వాళ్ళు ఉన్నారు. సో అది ఇక్కడికి పాకింది. 1970s మాకు ఊహ ఉన్నప్పుడు కూడా ఏదో ఒక మహా అంటే ఒక ఊర్లో 2 విగ్రహాలు, మొత్తము తెలంగాణలో ఒక 50 విగ్రహాలు మాత్రమే ఉండేవి. 2010 వరకు ఆంధ్రాలో అసలు ఈ సంప్రదాయమే లేదు.
2000?
2010 వరకు ఆంధ్రాలో ఈ సంప్రదాయం కూడా లేదు.
యాక్చువల్గా నేను ఇక్కడికి ఎప్పుడు 1990 వరకు కూడా ఆ తెలంగాణలో ఇది పెద్దగా లేదు.
19
అయితే 1990s వరకు కూడా లేదు. నేను 93లో 90లో వచ్చిన ఇక్కడ, అప్పటికి కూడా ఇప్పుడున్న దాంట్లో ఒక 3% కూడా లేదు. అయితే బీజేపీ పాడుకోవాలను ఆర్ఎస్ఎస్ వాళ్ళు కలిసి ప్రతి మండపంలో రెచ్చగొట్టే ఉపన్యాసాలు ఇచ్చి ఇప్పుడు ఏదైతే లంజకథలు చేస్తున్నారో అట్లా దాన్ని నెమ్మది నెమ్మదిగా ప్రమోట్ చేసుకోవడం స్టార్ట్ చేశారు. అది తర్వాత తర్వాత ఆంధ్రాకు కూడా పడింది. ఆంధ్ర చెప్తున్న 15 ఏళ్ళ కిందట ఆంధ్రాలో అంత లేదు. ఇప్పటికైనా పెద్దగా ఆంధ్రాలో కంపేరిటివ్లీ ఇక్కడికంటే 10% కూడా ఉండదు.
అవునవునవును. ఇప్పుడు కొద్దిగా పెడుతున్నారు సార్ ఊళ్ళల్లో, ఇప్పుడు ముదిరింది.
అయితే ఇందులో ఇంకో అదే 10 ఏళ్ళ కిందట లేదు సార్, 2010 వరకు లేదు, నేను గ్యారెంటీ చెప్తా. అయితే ఇందులోనే ఇంకొకటి ఏమొచ్చింది, లాంటి వాళ్ళు మట్టి విగ్రహాలు చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి అని పెద్ద ఇంకో ఇది వచ్చింది. అందులో తప్పుడు భావన ఏంటంటే, నువ్వు మట్టి విగ్రహం ఎక్కడో చేసి మళ్ళీ అందులో పోయడం కంటే అసలు బేసిక్ పర్పస్ ఏంటి, పూడిగలో నువ్వు ఒక సంప్రదాయంగా లేకపోతే తలా ఇంత తీసుకొచ్చి అది పెట్టడం వల్ల తీస్తుంది అది.
ఓకే.
సో దానికి మట్టి విగ్రహం పెట్టాల్సిన అవసరం లేదు. నిజంగా మట్టి విగ్రహం పెట్టాలంటే అందులో నుంచి తీయరు.
సార్ నా క్వశ్చన్ ఏంటంటే సార్, భాగ్యనగరంలో తొలి గణేష్ విగ్రహం ఎక్కడ పెట్టారనేది నాకు క్వశ్చన్ సార్.
నువ్వు మళ్ళీ
తొలి గణేష్ విగ్రహం ఎక్కడ పెట్టారని నాకు క్వశ్చన్. ఫలానా మండపంలో.
ఇక్కడ రెండు సార్, ఇక్కడ రెండు. ఇప్పుడు గణేషుడు క్రీస్తు పూర్వం కూడా ఉన్నాడు. ఇప్పుడు 10,000 సంవత్సరాల కిందట తెలంగాణ చరిత్ర ఉంది, హైదరాబాద్ చరిత్ర కూడా ఉంది.
అవునవును.
ఆ వీడియో మీకు పంపుతాను కూడా నేను.
ఓకే.
కానీ మీరు అనుకునే వినాయక చరిత్ర నేను చెప్పింది
ఓవరాల్ కాదు, హైదరాబాద్ నాకు కావాల్సింది.
అదే సార్. గొల్లకొండలో స్టార్ట్ అయింది
గొల్లకొండ స్టార్ట్ అయిందనేది ఫిక్స్.
ఫిక్స్. అంటే అప్పుడు జాతరలు లేవు, జాతరలు లేవు.
ఓకే.
జాతరలు స్టార్ట్ అయింది ఎప్పుడు అంటే తెలంగాణలో 1960s వరకు తెలంగాణలో కూడా లేదు.
ఓకే. ఇలాగా కోలాహలంగా చేయడం అనేది,
ఈ జాతరలు చేయడం అనేది అంతకుముందు లేదు. మండపాలు రోడ్డు మీద తేవడాలు, వినాయకుని రోడ్డు మీద పడేయడాలు ఇవేమి
పెట్టడాలు, గందరగోళాలు చేయడాలు, నిమజ్జనాలు, భారీ ఎత్తున సందోహం, డప్పు మేళ.
ఇప్పటికైనా ఆ సంప్రదాయం తీసుకొని కూసుగా పెట్టి నరికి పారేయాలి.
ఎందుకు సార్ అంతా మీరు?
లంచా కొడుకులు ఫస్ట్ డీజే పెట్టినోన్ని కుచ్చి పారేయాలి లంచా కొడుకులు.
వీడే కాదు, అయ్యప్పడు నేను ఫుల్ అనారోగ్యం ఉన్నప్పుడు, హార్ట్ పేషెంట్ ఉన్నప్పుడు అయ్యప్ప లంజ కొడుకులు పెద్ద మైకు పెట్టి అక్కడ దానికి కొడతారు 10 రోజులు. 40 డెసిబీలు దాటితే సుప్రీంకోర్టు చెప్పిన ప్రకారం ఉరి తీసి పారేయాలి లంజ కొడుకులు.
Okay okay. అంటే మీ ఇది సౌండ్ పొల్యూషన్ అనేది మీ కంప్లైంట్, మెయిన్ కంప్లైంట్.
ఇప్పుడు అజాన్ సౌండ్ పొల్యూషనే కాదు, ఈ నాగరికతలో 1% కూడా నిజాయితీ కానీ భక్తి కానీ లేదు.
అది మీ మెయిన్ ప్రాబ్లం. నిజాయితీ లేదు, ఆడంబరం ఇది.
ఆడంబరం కంటే ఎక్కువ దీనివల్ల నాశనం ఎక్కువ అవుతుంది అన్ని విధాలు తప్ప మంచి 1% కూడా అవడం లేదు.
ఓకే.
ఇప్పుడు ఏంటి ఈ పోరగాళ్ళు రోజు రాత్రి 7 o'clock అంతకుముందు పత్తలాడుతుర్రు, మా గణేష్ మండపంలో కూర్చొని పత్తలాడుతుర్రు.
అబ్బా.
అందరు గూండాగాళ్ళందరూ ఇప్పుడు ఎందుకు మమ్మల్ని బెదిరించి గూండాగాళ్ళందరూ ఈ బీజేపీ పడుకోవాలందరూ ప్రతిసారి వసూలు చేస్తున్నారు కదా. వీళ్ళని చూసి దుర్గా వసూలు అయింది కదా, వీళ్ళని చూసి బోనాల వసూలు అయింది కదా,
బోనాలు వసూళ్ళు.
బోనాలలో కూడా వసూలు అయింది కదా.
వారిని.
ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే మొన్న ఒక్కొక్క మండపంకి 5 లక్షలు ఇచ్చిండు.
ఓకే. అవునవును అవును అంటుంటారు ఈ విషయంలో.
ఎందుకు ఇచ్చిండు?
అబ్బాయి అవును.
5 లక్షలు ఇచ్చిండు.
ఈ ఏంది ఈ ఎలక్షన్ ఈ ఈ మన గణేష్ మండపాలకి ఇవ్వడానికే వాళ్ళు భారీ ఎత్తున సంపాదించాలి,
సో వాళ్ళు ఏంటంటే నెలకు 5 లక్షలు, ఒక్క ఇప్పుడు ఉత్త బోనాలకి 5 లక్షలు ఇచ్చిందంటే గణేష్కి ఇంకెక్కువ ఇస్తారు.
ఇస్తారు.
ఎందుకు ఇస్తారు? ఈ ముందట కార్యకర్తలు మస్తు తాగి ఎగిరి పలానావాడు జిందాబాద్ అని ఒక 5 ఏళ్ళు అంటే వానికి ఓట్లు పడతాయి.
అవును.
సో ఇది ఇందులో ఎంకరేజ్మెంట్ ఏముంది? ఈ తాగిన బాడుకో వాళ్ళు ఒక అమ్మాయి మండపం నుంచి నిజంగా భక్తి నుంచి పోయినా వీళ్ళు మంచిగానే ఉంటారా? ఇప్పుడు ఈవెన్ అమ్మాయిలు కూడా ఆడ అయితే సైట్లు కొట్టచ్చని వస్తున్నారు. ఇది అవసరమా?
అవునులేండి అవునులేండి. కానీ కల్చర్ అనేది ఏదో ఒక రూపంలో అది ఇదవ్వడం వల్ల దాని వెనకాల ఒక మార్కెట్ ఏర్పడుతుంది. అసలు బేసిక్గానే ఇలాంటి ఉత్సవాలకి మార్కెట్ అనేది ఒక పెద్ద దీని బ్యాక్గ్రౌండ్. ఇప్పుడు పెళ్ళి ఆడంబరంగా చేయడం, ఉత్సవాలని ఆడంబరంగా చేయడం అనే దాని వెనకాల ఇప్పుడు చూడండి, ఖైరతాబాద్కి వచ్చాం మేము. ఇక్కడ ఈ శిల్పులు వీళ్ళు వీళ్ళ కథలు, వీళ్ళకి లబ్ధి. ఇప్పుడు మీకు రాజస్థాన్ నుంచి ఎక్కడి నుంచో విగ్రహాలు తయారు చేయడానికి వచ్చేవాళ్ళు, వాళ్ళు వాళ్ళ స్టోరీసు, దీని వెనక ఒక పెద్ద భారీ మార్కెట్ నలుగురికి.
మీరు మంచి మాట చెప్పారు, మార్కెట్ అని ఒక వాడు చెప్పారు.
రేపు గుండు సూది కూడా మార్కెటే.
ఏర్పడుతుంది కదా. అవును.
దీనికి కరెక్ట్ ఎగ్జాంపుల్ మొరార్జీ దేశాయ్ చెప్పాడు.
ఏమన్నాడు?
ఇప్పుడు అంజయ్య అని తెలంగాణ ముఖ్యమంత్రి ఉండే,
అవును, టంగుటూరు అంజయ్య, టి అంజయ్య.
టి అంజయ్య, టంగుటూరి కాదు ఇంకేదో ఉన్నది.
ఉంది. అవును, టి అంజయ్య పేరు చెప్తా ఉన్నాడు.
అయితే టి అంజయ్య ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, మొరార్జీ దేశాయ్ సెంటర్లో ఉన్నప్పుడు టి అంజయ్య మాకు అరకు అంటే ఇది సారా దానికి మద్యానికి మీరు నిషేధం పెడితే మాకు ట్యాక్స్ రాదు అన్నారు.
అంతేగా.
అంటే ఆయన ఏమన్నాడు, ఆంధ్రాలో అమ్మాయిలకు చాలా గిరాకు ఉందండి దుబాయ్లకు
పంపిస్తారా అన్నాడా?
అన్నాడు. సో కాబట్టి మార్కెటబుల్ దేన్నైనా చేయకూడదు. ఇప్పుడు మనం మిత్రులుగా ఉన్నాము, రేపు చిట్ ఫండ్ రామోజీ అనే లంజ కొడుకు మొత్తము ఇప్పుడు నేను ఏదైనా చేపాయి ఇద్దామన్నా కూడా మీరు ఎప్పుడైనా చేబదులు అడగాలన్నా 1000 రూపాయలు అడిగే పరిస్థితి లేదు. సో అంటే ఏమైంది, విలువను మార్కెట్ చేయడం వల్ల జరిగింది ఏంటంటే రేపు నిజంగా అవసరం ఉన్నది కూడా 1000 రూపాయలు దొరకవు.
అవునండి, అవును.
సో అట్లనే ఈ సంపాదనకు ఎక్కడైనా ఈజీ మనీ ఉన్నప్పుడు అక్కడ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ఇప్పుడు చెప్తున్నాను, ఇప్పుడు ఎమ్మెల్యే కూడా 5 లక్షలు ఊరికి ఎందుకు ఇస్తున్నాను నీకు?
అంతేగా.
సో అట్లా నువ్వు మీరు చెప్తే నేను ఈ వినాయకులు కానీ మళ్ళీ కూడా తెలుసా, అంతకుముందు ఓన్లీ వినాయకులే ఉండే. తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత దారుణమైన విషయం ఏంటంటే ఇక ఫస్ట్ బోనాలతో స్టార్ట్ అవుతుంది.
తాళ్ళ అంజయ్య అంట అండి.
అదే చెప్తున్నా, టంగుటూరు కాదని చెప్తున్నా కదా,
టంగుటూరు అంజయ్య అని ఇంకోటి ఉంది మళ్ళీ.
ఆయన దామోదరం సంజీవయ్యతో పనిచేసిన ఆయన.
అసలు పేరు తాళ్ళ అంజయ్య, కానీ తన పేరు టంగుటూరు కృష్ణారెడ్డి అని, తాను రెడ్డినే అని అంజయ్య ముఖ్యమంత్రి అయిన తర్వాత చెప్పాడు అనే దాని మీద ఆయన టంగుటూరు అంజయ్య గాని ప్రసిద్ధి అయ్యాడు. అసలు పేరు తాళ్ళ అంజయ్య అంట.
అవును, అదే చెప్తున్నా కదా.
ఓకేలేండి. ఓకే.
సో కల్చర్ అట్లా మారడం వల్ల ఇప్పుడు ఇదే మాట సేమ్ వియత్నాం వారప్పుడు ఇలా అమెరికా వాళ్ళు పోయి మీకేం పనికిరాదు, రోజు పంటలు తింటారు, ఓన్లీ చేపలు పట్టుకొని జీవిస్తారు అని అన్నారు.
అవునవునవునవునవును, అది వేరే పెద్ద సబ్జెక్ట్.
అది గింతే, నువ్వు మూలాలు ఎప్పుడు ఇడిచిపెడతావో అప్పుడు నువ్వు ఉండవు, సింపుల్.
అవునండి, అవును.
ఇప్పుడు నిన్న ఎక్కడ
ఓవరాల్గా మీరు చెప్పేదాన్ని బట్టి నా రీసెర్చ్ దేని మీదంటే first idol of Ganesha where అనేది నాకు రీసెర్చ్. అందులో భాగంగా మీరు నాకు ఒక క్లూ ఇచ్చారు. నేను ఇప్పుడు గోల్కొండకు పోతే ఫస్ట్ విగ్రహం ఇక్కడ పెట్టారని నేను చెప్పొచ్చు, అంతేగా మీరు చెప్పేది?
కాదు, దానికంటే కూడా మీకు కావాలంటే నేను ఒక వీడియో పంపుతా.
అందులో ఇంకా ఇన్ డెప్త్ ఉంటుంది.
ఏముంటుంది? కాదు సార్, నాకు ఐడెంటిఫికేషను ఇక్కడ పెట్టారండి అని నేను చెప్పాలి ఈరోజు నేను. అది నా ఏం.
అదే సార్, అది మోడర్ను. దానికంటే ముందు కూడా మీకు పంపుతా, ఏది పెట్టాలో అది పెట్టుకోండి.
ఎక్కడ ఉంది అది?
మీకు వీడియో పంపుతా.
కాదు సార్, ఏ ప్రాంతంలో ఉంది? దేశంలోనా హైదరాబాద్లోనా?
హైదరాబాద్ చుట్టుపక్కలే మ్యాక్సిమం 30 కిలోమీటర్లు.
ఏ పేరేం పేరు సార్?